Hello అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, గోయింగ్ టు tirupati. సో ఎలా వెళ్తున్నామో ఏంటనేది ఫుల్ డీటెయిల్గా అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. సో వెళ్ళే వరకు కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో దర్శనం తర్వాత ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో మొత్తం ఎంతమంది వెళ్తున్నాం ఏంటనేది కూడా ఫుల్ డీటెయిల్గా అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే మేము కాకినాడ వెళ్తున్నాం పోర్ట్కి అయితే. సో అక్కడ స్టార్ట్ అవుతాము మొత్తం అందరం కలిసి. ఇంకో అత్తయ్య వాళ్ళు అయితే సామర్లకోటలో అయితే ఎక్కుతారు. సో అన్ఫార్చునేట్లీ మా అత్తయ్యని కూడా రమ్మని చెప్పేసాను ఈరోజు మార్నింగే, ఎందుకంటే కనుక పిల్లలతో ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి మార్నింగ్ కాల్ చేస్తే పాపం సరే అయితే అని చెప్పేసి బయలుదేరుతున్నారు. సో అత్తయ్య కుదిరితే సామర్లకోటలో కానీ ఇక్కడికి కానీ వచ్చేస్తారు. సో వీడియో అయితే మిస్ అవ్వకండి. మొత్తం అయితే సర్ది పెట్టేశాము. లగేజ్ వచ్చేసి డాడీ అయితే బయట పెట్టారు, మా మమ్మీ వాళ్ళు రెడీ అవుతున్నారు. సో చూడండి, నాతో పాటు వచ్చేయండి.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అండ్ అలానే మజ్జిగ కూడా చిలక పెట్టేశారు మమ్మీ వచ్చేసి. ఈ ఎండలకి చాలా దారుణంగా ఉంది కదా. అండ్ అలానే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం. పిల్లలు తినడానికి జీరా రొట్టె అయితే వేసేసాను. రైస్ అయిపోయింది. మా మమ్మీ నేను లేచేసరికి క్యాబేజ్ అండ్ టమాటోస్ అయితే ఎక్కువ వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు, వచ్చేటప్పటికి పాడైపోతాయి అని చెప్పేసి. అండ్ అలానే చపాతీ పిండి కూడా ఒక త్రీ కేజీస్ అలా అయితే కలిపేశారు మొత్తం. వాళ్ళు నెక్స్ట్ డే తినడానికి కానీ ఇంకా ముందు రోజు నైట్కి కానీ. అమ్మమ్మ వాళ్ళు పులిహోర అయితే తీసుకుని వస్తానన్నారు. సో నేను వచ్చేసి ఇంకా పొటాటోస్ కూడా డీప్ ఫ్రై అయితే చేసేసాను. కర్రీ అయితే ఇలా మనకి ఫోర్ టు ఫైవ్ డేస్ నిల్వ ఉంటుంది ఖచ్చితంగా. సో అంతవరకు కాకపోయినా మనకి అట్లీస్ట్ ఒక టూ డేస్ ఉన్నా సరిపోతుంది. ఈలోపు మా పాప చూసారా, ఆంటీ ఉప్మా పెడితే ఉప్మా అయితే తింటుంది. ఇల్లు మొత్తం నీట్గా చేశాను, మొత్తం చిందరమందర చేసేసింది. ఇంకా ఏదేమైనా పిల్లలతో అట్లనే ఉంటుంది కదా, tirupati వస్తామంటే తిరుపతి రాను అని చెప్పేసి అంటుంది. అండ్ ఈలోపు మా మమ్మీ వచ్చేసి నైన్ థర్టీకి అట్లా. సో ఇంకా మా సిస్టర్ అయితే చాలా హెల్ప్ చేసింది, పాపం తన వర్క్స్ అన్నీ మానుకొని వచ్చింది. అండ్ అలానే ఆంటీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ అయితే చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక మా మమ్మీ వచ్చేసి ఇక్కడ ఉండలు చేస్తుంటే తను చపాతీస్ అయితే ఒత్తింది. అండ్ ఇంకో సిస్టర్ వచ్చేసి చపాతీ కాల్చింది. వన్ బై వన్ అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాం. రొట్టె అయితే వేసేసాను, రెండు అయ్యాయి రైసు, చపాతీ కర్రీ కూడా అయిపోయింది, ఒక చోట పెట్టేశాను. ఈ లోపు అయితే ఒకరు చపాతీస్ చేస్తూ ఉండగా ఇంకొకరు కాలుస్తూ ఉండగా అలా చేసేసాము. టోటల్ ఎన్ని అయినాయి తెలుసా, వీడియో ఎండింగ్లో చెప్తాను. నిజంగా మైండ్ బ్లోయింగ్. ఇన్ని చేసేసరికి మా మమ్మీకి ఎనర్జీ మొత్తం అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి వన్ ఓ క్లాక్ బెడ్ అయితే ఎక్కేశారు. ఇంకా మాకు ట్రైన్ రావడానికి ఇంకా వన్ అవర్ మాత్రమే ఉంది. సో అప్పటి నుంచి బ్రతిమలాడితే మా మమ్మీ ఇంకా ఫ్రెష్ అయ్యారు. నిజంగా చాలా స్మూత్గా అయితే వచ్చాయి చపాతీ. ఇప్పుడు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో మొత్తం అయితే చిదిపేశాను, అయినా సరే చపాతీ చాలా స్మూత్గా అయితే వచ్చాయి. ఎందుకు ఇలా చేస్తున్నానంటే కనుక సో మనకి ఎంత మెత్తగా అయినాయి అంటే నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఫైనల్లీ ఒకసారి ఎక్కువ వేడివేడిగా ఉన్నా పాడైపోతాయి కదా అని చెప్పేసి నీట్గా అయితే క్లీన్ చేసేసి బల్ల మొత్తం దానిపైన అయితే వేసేసాను. చపాతీ పిండి కలుపుకోవడానికి ఒక చిన్న సీక్రెట్ టిప్ చెప్తాను, సో వచ్చేయండి.
ఎప్పుడు చపాతీ పిండి కలుపుకున్నా కొంచెం పంచదార, కొంచెం పాలు అండ్ అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం స్మూత్గా కలుపుకుని ఒక బాక్స్లో కానీ తడిబట్ట కానీ వేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. అండ్ అలానే అరిటాకులు కూడా తెచ్చారు, అవి కూడా సగం అయితే చేసేసారు మా మమ్మీ. అండ్ ఆంటీ వచ్చేసి మజ్జిగ గారెలు, మజ్జిగ పునుకులు కూడా వేశారు. నిజంగా వాటి టేస్ట్ అయితే ఎవ్వరు కూడా మించలేరు తెలుసా,
It's serious matter.
అంతా బాగున్నాయి నిజంగా. అండ్ అలానే పిల్లల కోసం వచ్చేసి నేను కిసాన్ జామ్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే షుగర్తో తినచ్చు తినకపోవచ్చు అని చెప్పేసి. సో షుగర్ కూడా సేఫ్ సైడ్ అయితే నేను తీసుకెళ్తున్నాను. అండ్ అలానే నేను వచ్చేసి సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము అనుకోని ప్రయాణం కదా. సో మేమైతే సపరేట్ అయితే మేము కొండపై నుంచి వచ్చేస్తాము. సో జర్నీలో వెళ్ళే వరకే మాకు వాళ్ళు కలుస్తారు. సో కర్రీ అండ్ అలానే చపాతీస్ ఒక సెవెంటీ ఎయిటీ అయ్యాయి, వాళ్ళకైతే పెట్టేశాను. నేను వచ్చేసి రొట్టు అండ్ అలానే చపాతీస్ కూడా సపరేట్గా అయితే పెట్టేసుకున్నాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి నేను సర్దుతున్నాను మొత్తం అన్నీ కూడా, షుగర్, వాటర్ బాటిల్స్ అండ్ పిల్లలు తినడానికి ట్రైన్లో స్నాక్స్ ఇవన్నీ సర్దుతుంటే సిస్టర్ వీడియో అయితే తీసింది. అండ్ అలానే మా మమ్మీ వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా నిన్న నైట్ సర్ది పెట్టేసుకున్నారు కదా, పికిల్స్ కూడా తీశారు. అండ్ అలానే డాడీ వచ్చేసి డ్రింక్ బాటిల్ అండ్ వాటర్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టేశారు. మా పాప వచ్చేసి ఈలోపు వాటర్ కావాలి, డ్రింక్ కావాలి అని చెప్పేసి తిరుగుతుంది ఇల్లు అంతా కూడా. మొన్న అత్తయ్య కాశీ నుంచి తీసుకొచ్చారు కదా, సో ఆ ఫ్రాక్ అయితే వేసాను. మా కార్తిక్ కూడా స్కూల్ నుంచి వచ్చి రెడీ అయిపోయాడు. యాక్చువల్లీ మార్నింగ్ ఎగ్జామ్ ఉందని చెప్పేసి ఈవీఎస్ ఎగ్జామ్ కదా అని చెప్పేసి నేనైతే పంపించేశాను. ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత పిల్లలిద్దరికి
అమ్మయ్యా, దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
నువ్వు హ్యాపీరా?
ఉమ్.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
పెట్టేసి నేను కూడా తినేసాను. అండ్ అలానే ఈ లోపు మా మమ్మీ వచ్చేసి దీపారాధన కూడా చేసేసుకుంటున్నారు. ఎప్పుడు tirupati వెళ్ళినా మేము ఇలానే చేసుకుంటాము, అది ఏ టైం అయినా సరే. సో తర్వాత అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా వచ్చేసింది, తను కూడా ఫ్రెష్ అయిపోయి తను కూడా దీపారాధన అయితే చేసేసుకుంది. నేను కూడా వెళ్ళే టైంకి రెడీ అయిపోయి ఉన్నాను కాబట్టి నేను కూడా దీపారాధన అయితే చేసేసుకుని చక్కగా అందరం హ్యాపీగా బయలుదేరిపోయాం. అండ్ అలానే వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, it's very funny vlog అని అని అనుకోవచ్చు. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఆఫ్టర్ లాంగ్ టైం tirupati అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళకి నెక్స్ట్ డే సేవ లేకపోతే మాతో పాటు దర్శనానికి కూడా వచ్చేస్తాము అని చెప్పేసి చెప్పారు. సరే వెళ్ళిన తర్వాత చూద్దామని మేమైతే బయలుదేరిపోయాము. యాక్చువల్లీ నాకైతే అస్సలు వెళ్ళాలని స్కోప్ లేదు, బట్ ఆ వెంకటేశ్వర స్వామి అనుకోకుండా తీసుకెళ్ళిపోయాడు. దర్శనం ఇవన్నీ కూడా చాలా మంచిగా జరిగాయి. సో ఎలా జరిగాయి ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫైనల్లీ ఇది వచ్చేసిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడ వాయిస్ ఓవర్ వేయడానికి నాకు కుదరలేదు. అండ్ అత్తయ్య కూడా బ్యాంక్ వేసేసుకున్నారు, ఫటాఫట్ అందరూ రెడీ అయిపోయారు. మా డాడీ వచ్చేసి లగేజెస్ అన్నీ బయట అయితే పెట్టేస్తున్నారు. అండ్ మా చెల్లి వచ్చేసి ఇంకా తింటుంది, మా మమ్మీ కూడా తింటున్నారు. ఆంటీ అయితే రెడీ అయిపోయారు. సో ఎందులో అయినా ఆంటీ నేను ఫస్ట్ అయితే ఉంటాము. ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే ఫటాఫట్ రెడీ అయిపోతాము. ఫైనల్లీ మజ్జిగ బాటిల్స్, లెమన్ వాటర్ కూడా కలిపారు మమ్మీ. పంచ పంచదార గ్లూకోజ్ వేసి ఒక టూ లీటర్స్ అయితే కలిపారు. అండ్ సాల్ట్ వేసి టూ లీటర్స్ అయితే కలిపారు, నాకు వికారంగా ఉంటుంది అని చెప్పేసి. ఫైనల్లీ ఆటో అయితే ఎక్కేస్తున్నాము. ఇక్కడ నుంచి మేము కాకినాడ వెళ్ళడానికి ఆటో
జంబరకింగ్ బేలాల డంబర డారిరు.
దండే డరే డారా రల్ల.
ఆటో అయితే పెట్టేసుకున్నాము వెళ్ళడానికి. అండ్ అలానే ఆటో అయితే బయలుదేరింది. సో ఎప్పుడు బయలుదేరినా మేము ఇంటి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి తర్వాత సూర్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర ఆగి ఒక కొబ్బరి కొట్టి తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాము. ఆటో ఎక్కగానే మా పాప అయితే పడుకుని పోయింది చాలా అంటే చాలా చక్కగా. అండ్ ఈలోపు మా మమ్మీ వచ్చేసి అది తినండి ఇది తినండి అని మొత్తం ఆటోలో కూడా ఒక రెండు మూడు కవర్లు అయితే ఖాళీ చేయించేస్తారు. ఆంటీ పెసర పునుకులు ఏవో వేసుకుని వచ్చేసారు. ఫైనల్లీ మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళు వచ్చారు తప్ప మా అత్తయ్య వాళ్ళు రాలేదు. తర్వాత మా అత్తయ్య వాళ్ళు అందరూ అయితే వచ్చేసారు. అత్తయ్య కోసం చాలా అయితే వెయిట్ చేసాము మేము, ఎందుకంటే కనుక యాక్చువల్లీ సామర్లకోటలో ఎక్కుదాం అనుకున్నారు. బట్ మేము వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో, వద్దు అత్తయ్య ఇంటికి వచ్చాయని చెప్పేస్తే పాపం ఇంటికి బయలుదేరిపోయారు. కానీ వన్ అయినా సరే ఇంకా రాలేదు. ఎందుకంటే అత్తయ్య బయలుదేరింది లెవెన్ థర్టీకి. నేను కాల్ చేసి టెన్కి చెప్పాను. చెప్పని వెంటనే పాపం బయలుదేరిపోయారు. వన్ అవర్లో ఇంకా సర్దేసుకుని ఇంకా శారీస్ అవి పెట్టేసుకుని నిజంగా వెరీ వెరీ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కనుక ఇంకా మాదైతే ఫ్యామిలీ ట్రిప్ ఉంది. సో అప్పుడు వెళ్దాం అనుకున్నాము. అన్ఫార్చునేట్లీ దేవుడు ఇలా తీసుకెళ్తాడు అని అనుకోలేదు. బట్ చాలామందికి అనుకుంటారు ప్రీ ప్లాన్డ్గా వెళ్ళాము అనుకుంటారు. సో ప్రీ ప్లాన్డ్ అయితే ఏమీ లేదండి. చాలా వరకు తెలిసిందే, నేను ప్రతి వీడియోలోనే చెప్తా చెప్తాను. సో ఏదైనా అనుకుంటే కనీసం మీకు ముందు రోజైనా తెలియదు అంటే నిజంగా ముందు రోజే నేను బట్టలు అవి తీసుకున్నానంతే. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అన్ని అంతా కన్ఫర్మ్ చేసుకుని ట్యాబ్లెట్స్ వేసుకుని మరీ వెళ్ళానండి నేను. ఎందుకంటే కనుక చాలామంది తెలియకపోవచ్చు కదా ఇంత సడన్గా ప్రయాణం ఏంటి అని చెప్పేసి. ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ అయితే వచ్చిందండి. ఎవరు ఎక్కడ కూర్చున్నామో తెలీదు. అందరూ ఒకే బాక్స్లో కూర్చుంటామేమో అనుకున్నాము. బట్ ఎవరికి ఎక్కడ వచ్చిందో కూడా తెలీదు. ఇంకా ఆంటీ వాళ్ళకైతే సపరేట్ వచ్చింది, మా డాడీ వాళ్ళకి సపరేట్ వచ్చింది. నాకు మాత్రం పిల్లలతో కొంచెం మా ఫ్యామిలీ దగ్గర అయితే వచ్చింది, అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే వచ్చింది. సో ఇంకా అత్తయ్య వాళ్ళని సపరేట్గా పంపించి మేమైతే మమ్మీ వాళ్ళ దగ్గర కూర్చుని పోయాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సామర్లకోట అయితే వెళ్తున్నాం. సామర్లకోటలో ఇంకో అత్తయ్య మామయ్య అయితే ఎక్కుతారు. తర్వాత వచ్చేసి ఇంకా తెలిసిందే కదా గోదావరి దాటుతాం, తర్వాత కృష్ణానది. సో ఇంకా అలా వస్తూనే ఉంటాం. ఫైనల్లీ tirupati ఎలాగోలాగా రీచ్ అయితే అయిపోయాము. సో వ్లాగ్ అయితే ఇంకా ఫైనల్లీ రాజమండ్రి వచ్చే వరకు ముచ్చట్లు అయితే చెప్పుకున్నాం. తర్వాత ఎవరి సీట్స్కి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో గోదావరి కూడా దాటేసిన తర్వాత ఇంకా కొంతసేపు స్లీప్ అయితే వేసేసాను నేను. పిల్లలు మమ్మీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఈలోపు మా అత్తయ్య రొట్టె అయితే వేసుకుని తీసుకొచ్చారంట, అది కూడా కానిచ్చేసాం, బెల్లం రొట్టు.
మీరు సీరియస్ అవ్వాలంటే ఓ డౌట్ అడుగుతాను.
మళ్ళీ డౌట్ ఏంట్రా? ఏంటి డౌట్?
అది కాదండి రాము.
డౌట్ అంటే డౌట్.
రాకీ, కూల్ డౌన్, కూర్చో.
ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ట్రైన్ అయితే త్రీ ఓ క్లాక్ కల్లా వచ్చేసింది. సో టైం అయితే చాలా బాగుంది. సో ఆ టైంకి ఎక్కేసాము. ఎక్కిన వెంటనే ఇంకా కూర్చున్నాము. అలా సరదాగా అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈలోపు ఇంకొకరైతే వచ్చారు. ఇంకా మేము రాజమండ్రి దాటిన తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా ఆ టైంలో అందరూ అలా అయితే కూర్చున్నాము. ఎవరో ఒక అతను వచ్చి చిల్లర ఇమ్మంటే చిల్లర లేదని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు అంటుంటే, ఏంటి చిల్లర లేదమ్మా అని చెప్పేసి చాలా ఫన్నీగా చేశాడు అతను. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే అస్సలు బాగాలేదని చెప్పేసి అన్నీ చేసేసాను. ఫైనల్లీ విజయవాడ అయితే వచ్చేసింది. కొంచెం తినేసి పడుకోవాలి. అండ్ అలానే ఇక్కడ మా వారు కూడా ఎక్కుతారు.
అండ్ కృష్ణానదిని కూడా చూపిస్తాను. అండ్ అలానే అమ్మవారి టెంపుల్ అయితే లైటింగ్స్తో కలకలలాడిపోతుంది. నిజంగా ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి కదా. ఈలోపు మా పాప వెయిటింగ్ వాళ్ళ డాడీ కోసం, డాడీ వస్తున్నారు, డాడీ ఎక్కుతున్నారు అని చెప్పేస్తే పాప డోర్ దగ్గర ఉండి డాడీ డాడీ అని పిలుస్తుంది. సో చూడండి,
ఏం చేస్తాన్నావు రాయుడా? ఈ సెటప్ ఇటన్నీ అన్ని పెట్టుకొని బ్లూ ఫిల్మ్లు తీస్తున్నావా? బ్లూ ఫిల్మ్ ఇస్తాన్నావారా? ఈ లైట్లన్నీ పెట్టుకొని.
ఇంకా విజయవాడ స్టేషన్ ముందు అయితే ఆపేశాడు. సో ఇంకా ఎలాగ ఆపేశారు కదా అని చెప్పేసి మేమైతే పులిహోరలు, మజ్జిగ పునుకులు ఇవన్నీ కానీ చేసాము. చపాతీస్ అయితే అందరూ ఒక్కొక్కటే వేసుకున్నారు. తర్వాత డాడీ, నేను, మా మది అండ్ మా చెల్లి మేమైతే సపరేట్ ప్లేస్కి అయితే వచ్చి తినేసాము. మా ప్లేసెస్ దగ్గరకు వచ్చేసి మేము తినేసరికి నైన్ అలా అయింది. ఫైనల్లీ విజయవాడ స్టేషన్కి అయితే వచ్చాము. వచ్చిన వెంటనే కూడా మా వారు వాటర్ బాటిల్స్ పట్టుకుని పరుగు పరుగు వెళ్ళిపోయారు. అండ్ అలాగే మా మరిది గారు చెల్లి కూడా వెళ్ళిపోయారు. సో వెళ్ళి వాటర్ పట్టుకొని వచ్చేస్తే ఈ లోపు మేమైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాము తీసుకుంటున్నాము కమలాలు, అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ అన్నీ తీసుకున్నారంట. బత్తాయిస్, బనానాస్, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకుంటే కమలాలు రూమ్లో అయితే మర్చిపోయారంట. సో అన్ఫార్చునేట్లీ మళ్ళీ వెళ్తే టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకొచ్చేసారు.
ఏయ్, ఆగు. నాకు నిద్ర వస్తుందండి. నాకు రావట్లేదు.
ఫైనల్లీ విజయవాడ దాటిన తర్వాత మా అక్క అయితే పాపని మొలకి చున్నీ కట్టేసి తన హ్యాండ్కి అయితే కట్టేసుకుంది. ఎందుకంటే పాప బాగాలేదు డేస్ ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి మా వారు కూడా పడుకున్నారు. ఎవరు ఎవరికి వాళ్ళు పడుకున్నారు. పాపం తను ఒక్కతే చూసింది అక్క. సో నేను కూడా పడుకుని పోయాను. ఫైనల్లీ విజయవాడ దాటిన తర్వాత ఇంకా పడుకున్న వాళ్ళం మేము తిరుపతిలో అయితే లేచాము. ఇంకొక రేణిగుంట అక్కడికి వచ్చిన తర్వాత లేచాము. తర్వాత మా డాడీ అయితే మార్నింగ్ మార్నింగ్ అరటిపండు అయితే తినేస్తున్నారు. మా మమ్మీకి అయితే ఫుల్ కోల్డ్ చేసేసింది. అండ్ పాప కూడా లేచిపోయింది మార్నింగ్ మార్నింగే. గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్పేసి అంటుంది. వీడియో తీనా అంటే తీయి మమ్మీ అని చెప్పేసి అంటుంది. అందరూ చాలా ఫన్నీగా నవ్వుకున్నారు. తల్లిలాగే పిల్లలకి కూడా వచ్చేసింది వీడియో. కార్తీక్ అయితే హాయ్ ఫ్రెండ్స్, మేము ఫైనల్లీ తిరుపతి అయితే వచ్చేసాము అని చెప్పేసి అని ఇద్దరు మత్తులో కూడా చెప్తున్నాడు. అండ్ ఫైనల్లీ రీచ్ అయిపోయాం. నిజంగా వామ్మో ఎన్ని లగేజెస్ ఉంటాయంటే మా మమ్మీ అస్సలు నమ్మలేకపోయాను. చాలా లగేజెస్ అయితే వచ్చాయండి. ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ప్లస్ బ్యాగ్స్ అన్నా ఉంటాయి మొత్తం అందరివి కలిపి. బట్ ఎవరి బ్యాగ్ వాళ్ళే పట్టుకున్నారనుకో. ఇంకా మేము ఇక్కడే సపరేట్ అయిపోదాం అనుకున్నాను. బట్ మా మమ్మీ వాళ్ళు అన్నారు స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత మేము విష్ణు నివాసానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మేము కాలినడకన వెళ్తాము అన్నారు. సరే ఇంకా మాకు పిల్లలతో అవ్వదు కదా, మేము ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా దర్శనం అయితే అయిపోతుంది, మళ్ళీ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిపోయాయి కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయాము. మాకు కావాల్సిన మేము తీసేసుకున్నాము. యాక్చువల్లీ చెప్పాలంటే ప్రతిదీ నేను సపరేట్ సపరేటే సర్దాను. సో ఫుడ్ విషయంలో కానీ వాటర్ బాటిల్స్ విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేదే లేదు. సో ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది పెడతాం కదా అని చెప్పేసి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది, ఈసారి కూడా అలానే అయిపోయింది అనుకున్నాను. బట్ ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఫైనల్లీ మా సిస్టర్ కప్పుకున్న దుప్పట అయితే మా మమ్మీకి తీసుకొచ్చి ఇచ్చింది. మా మమ్మీ అయితే మడత పెట్టేసి బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నారు. ఫైనల్లీ స్టేషన్ బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ నేను చూపిస్తుంది విష్ణు నివాసం. సో ఎప్పుడు అత్తయ్య వాళ్ళు సేవకి వెళ్ళినా అక్కడే ఉండి సో ఫ్రెష్ అయ్యి అప్పుడు పైకి అయితే వెళ్తారంట. సో ఫైనల్లీ మేము బస్కి అయితే వెళ్దాం అనుకున్నాము. బ- బస్సెస్ అన్నీ కూడా ఫుల్ అయితే అయిపోతున్నాయి అని చెప్పేసి స- సపరేట్గా అయితే మేము వ్యాన్ అయితే అడిగాము. సో దానిపైన అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు మమ్మల్ని. అండ్ అలానే ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, తిరుపతిలో జనాలు అయితే అలానే ఉంటారండి. ఫైనల్లీ తిరుపతి ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ నేను వీడియో తీసి అప్లోడ్ చేసినప్పుడు కూడా నాకు ఇది ఒక మంచి మెమరబుల్ మూమెంట్ కింద మిగిలిపోయింది. ఫైనల్లీ తిరుమలకి వెళ్ళే దారికి నే- మేమైతే ఎంట్రన్స్ అయిపోయాము. తర్వాత వచ్చేసి చాలా బస్సెస్ అయితే వెళ్తున్నాయి వస్తున్నాయి కూడా. యాక్చువల్లీ అక్టోబర్ వన్ని పవన్ కళ్యాణ్ అయితే వచ్చారని అక్కడ ఆ, చెప్తున్నారు. బట్ చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏదైనా సరే దేవుడి సంకల్పం లేనిది ఏది జరగదండి. మేము అనుకోకుండా డ్రాప్ అయిపోయి మళ్ళీ రావడం ఏంటో మాకే అర్థం కాలేదు. ఫైనల్లీ మేమైతే కూర్చున్నాము. మా కార్తీక్ని వచ్చేసి నేనైతే ఎక్కిరిస్తున్నాను, ఎందుకంటే వాడు నన్ను చాలా చాలా ఎక్కిరించాడు. అందుకని చెప్పేసి నేనైతే రివెంజ్ తీర్చేసుకుంటున్నాను వాడి మీద. ఫైనల్లీ ఇక్కడైతే ఇంకా తెలిసిందే కదండి. సో ఇది ఎంట్రన్స్ అయ్యాము అంటే కనుక ఖచ్చితంగా లగేజ్ చెకింగ్ అయితే ఉంటుంది. లగేజ్ చెకింగ్ దగ్గర అయితే మా వారు, అత్తయ్య వీళ్ళందరూ కూడా లగేజ్ అయితే తీసుకుని వెళ్తున్నారు. నేనైతే రోడ్ క్రాస్ చేసి క్రాస్ చేస్తున్నాను రోడ్ వచ్చేసి. అండ్ వెళ్ళిన ఈ లోపు మా వారు వ్యాన్ ఎక్కడ ఉందా అని చెప్పేసి వెతుకుతున్నారు. సో మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయింది ఆల్రెడీ, అక్కడ చూస్తున్నారు కదా, అదే వ్యూ అయితే చాలా బాగుందండి. అండ్ పాప అయితే లేచింది, పడుకుంది కానీ లేచిపోయింది. లేచి నేను ఎక్కిరించానని చెప్పేసి తను కూడా అయితే ఎక్కిరిస్తుంది. ఇంక ఇదంతా తెలిసిందే కదండి, ఎన్నిసార్లు వెళ్ళినా తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనే అనిపిస్తుంది. ఏమంటారు కామెంట్ ప్లీజ్. అండ్ అలానే మా వారు వచ్చేసి అక్కడ నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇలా వెళ్తే ఒక టెంపుల్ వస్తుంది, ఇలా వెళ్తే మెట్లు మార్గం, అలిపిరి, ఇవన్నీ కూడా నాకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు చాలాసార్లు. అండ్ నాకైతే అసలు అర్థం కాలేదు, చాలా కన్ఫ్యూజ్ అయితే వచ్చింది. తర్వాత నెమ్మదిగా అయితే చెప్పారు. ఫైనల్లీ మేము కింద అయితే సిక్స్ ఆ టైంకి ఎక్కాము, పైకి వచ్చేసరికి సెవెన్ అలా అయ్యింది. సో వ్యాన్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా చెప్పారు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మేము దించుతాము, రూమ్స్ బుక్ చేసుకోండి అని చెప్పేసి. సో మళ్ళీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మే- నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోద్దు. Thanks for watching, bye friends.
వస్తున్నా వచ్చేస్తున్నా, వద్దన్నా వదిలేస్తానా?